శీతాకాలం వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు రావడం వలన శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. కాబట్టి ఈ సీజన్లో ప్రత్యేకంగా లభించే కొన్ని రకాల సూపర్ ఫుడ్స్ తీసుకోవాలి. ఇమ్యూనిటీ బలంగా ఉంటే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. పూర్వపు రోజుల్లో ఈ సీజన్లో లభించే ఆహారాలను ఎక్కువగా తినేవారు కాబట్టే మీ ఇంట్లో పెద్దవాళ్లు ఆరోగ్యంగా ఉంటున్నారు. చలికాలం ప్రారంభం కాగానే లభించే వాటిల్లో తేగలు ఒకటి. దీపావళి పండక్కి ఇవి ఎక్కువగా లభిస్తాయి. దేవుళ్ళ ప్రసాదంగా నివేదించి అనంతరం వీటిని తింటూ ఉంటారు. తేగల్లో అనేక రకాల పోషకాలు లభిస్తాయి. వీటిని తినడం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుత కాలంలో చాలామంది బాధపడే సమస్యల్లో రక్తహీనత కూడా ఒకటి. తేగల్లో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. వీటిని తినడం వల్ల హీమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. నేరుగా తిన్నా, ఎండలో ఆరబెట్టి పొడి చేసి దానిలో బెల్లం కలుపుకు తిన్నా మంచిదే. బరువు తగ్గాలనుకునేవారు వీటిని డైట్లో చేర్చుకుంటే ఫైబర్ పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి కొద్దిగా తిన్నా కడుపు నిండిపోతుంది. తేగలు తినడం వల్ల డయాబెటీస్, బీపీ నియంత్రణలో ఉంటాయి. షుగర్ లెవెల్స్లో ఎలాంటి మార్పులు రావు. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా చూడటంలో తేగలు హెల్ప్ చేస్తాయి. కాల్షియం మెండుగా లభిస్తుండటంతో తేగలు తినడం వల్ల దంతాలు, ఎముకలు బలంగా మారతాయి. అదేవిధంగా శరీరంలో రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. మేము అందించే ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యరీత్యా ఎలాంటి సమస్యలున్నా వీటిని తీసుకునే ముందు వైద్య నిపుణుల్ని సంప్రదించాలి.